హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. మన మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని చెప్పుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో మతం ఎలా ఏర్పడింది, కొంతమంది దుష్ట మానవులు సామాన్య ప్రజలకు ఈ మతాన్ని ఎలా క్రియేట్ చేసి అందులోకి దించడం జరిగింది, దాని ద్వారా వాళ్ళకి భయాన్ని పరిచయం చేయటం, అలాగే ఇప్పుడున్నటువంటి ఈ దేవీ దేవతల రూపాలను కూడా మనమే క్రియేట్ చేసుకున్నాం. ఒరిజినల్గా వాళ్ళు అలా ఉండరు. ఎందుకంటే నేను రెండు వేల ఇరవై మూడులో వారాహి అమ్మను తన నిజ రూపాన్ని దర్శించాలని అడిగినప్పుడు తాను నాకు దర్శనమివ్వడం జరిగింది. తను చాలా క్యాజువల్గా మనలాగే ఉంది మాస్టర్స్. మూతి దగ్గర మాత్రమే కాస్త తేడా ఉంది, కానీ మిగతా అంతా మనలాగే ఉంది. అప్పుడు వారాహి అమ్మే చెప్పింది, మాకు ఇవన్నీ ఉండవు, మేము ఇలా కిరీటాలు, ఈ ఖడ్గాలు, ఈ ధారణలు ఇవన్నీ ఏమీ లేవు, మేము కూడా మీలాగే ఉన్నాము. కాకుంటే మీరు భౌతిక రూపాలు ధరించి ఉన్నారు, మేము కారణ శరీరాలు ధరించి ఉన్నాం అని చెప్పారు. అలాగే నేను జీసస్ని దర్శించాను. చాలా కొంతమంది మాస్టర్స్ నాకు హనుమంతుడు కానీ, గణపతి మాస్టర్ కానీ, అమ్మవార్లు కానీ అందరూ కూడా మనం ఇప్పుడు చూస్తున్న రూపాల్లో వాళ్ళు ఉండరు. ఇవన్నీ మనం క్రియేట్ చేసుకున్నాం. ఈ విషయం థౌజండ్ సీడ్స్ ఆఫ్ జాయ్లో లక్ష్మీదేవి కూడా చెప్పారు. మీరు ఇవన్నీ మాకు తగిలిచ్చారు, కానీ మా రూపాలు అవి కావు, మేము కూడా నార్మల్గానే ఉండేవాళ్ళము, సాధారణ వస్త్రధారణలోనే ఉన్నాము అన్నారు. అలాగే తయ్యబ గ్రహయాత్రలో కూడా తావోరిస్, ఈ తావోరిస్ అంటేనే మనం ఇప్పుడు చెప్పుకుంటున్న దేవీ దేవతలంతా కూడా తావోరిసే. కానీ వాళ్ళు అక్కడ నార్మల్గా ఉన్నారు ఏంజల్ డ్రెస్సెస్లో, కారణ శరీరాలతో. కానీ వాళ్ళు నైన్త్ తొమ్మిదవ తలంలో ఉన్నారు కాబట్టి, హైయెస్ట్ ఫ్రీక్వెన్సీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్ని విద్యలు తెలుసు. కాబట్టి మన పరిమితమైన ఆలోచనలతో మనం క్రియేట్ చేసుకొని వాళ్ళు ఇలాగే ఉంటారు అనుకుంటే అది మన పొరపాటు మాస్టర్స్. అందుకే లక్ష్మీదేవి కూడా మీ పరిమితమైన భావాల నుంచి అపరిమితమైన భావాల్లోకి రండి, అప్పుడే మేమేంటో మా శక్తి ఏంటో మీరు గ్రహించగలరు అని కూడా చెప్తారు. అలాగే మన జన్మల పరంపరల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. మనం ఆల్రెడీ ఈ విషయంలో కూడా కొన్ని పరిమితమైన భావాలకు లోబడి ఉన్నాం. పాపం చేస్తే నరకంకి వెళ్తాము, పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తామని. అయితే అసలైన స్వర్గం ఇక్కడెక్కడా లేదు మాస్టర్స్. మనం చెప్పుకుంటున్న ఇంద్రుడు, దేవతలు, ఈ స్వర్గం అనేది మనకి సూర్యమండలం దగ్గర ఉంటుంది, కానీ ఇది కేవలం తాత్కాలికమైనదే. అలాగే మనం చెప్పుకుంటున్నటువంటి సత్యలోకం అనేది స్వయంభూ మండలానికి దగ్గర ఉంటుంది. ఇది దాటిన తర్వాతే అసలైన స్వర్గలోకాలు వస్తాయి. అవే మనం చెప్పుకుంటున్నటువంటి హై ఫ్రీక్వెన్సీ డైమెన్షన్స్.
అప్పటి వరకు మన జన్మ పరంపర అనేది సాగుతూనే ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే ఈ ధ్యానం జ్ఞానం ద్వారా కొంచెం కొంచెం మనము మన స్థితిని ఉన్నత స్థితి వైపుకు మార్చుకుంటూ ఉంటామో, ఎదుగుతుంటామో, అప్పుడు మనము హై ఫ్రీక్వెన్సీ ఉండే ఆస్ట్రల్ తలాలకు వెళతాం. లేదు మన భావాలు నెగిటివ్గా ఉన్నాయి, మన ప్రవర్తన సరిగా లేదు, మనము మనలో ఇంకా రాక్షసత్వం ఉంది అనుకుంటే మనం అధోలోకాలకు వెళతాం. ఈ అధోలోకాలనే మనము నరకం అంటాం, ఎందుకంటే ఇక్కడ శిక్షణ ఇవ్వబడుతుంది కాబట్టి. కానీ మనము అధోలోకాలకు వెళ్ళినా ఉన్నత లోకాలకు వెళ్ళినా మనం జన్మలు తప్పనిసరిగా తీసుకోవాలి, మనం నిర్వాణ స్థితికి వెళ్ళే వరకు. అలాగే ఆత్మపరంగా మనకంటూ ప్రతి ఒక్కరికి ఒక పేరు అనేది ఉంటుంది ఎనర్జీ రూపంలో. ఈ పేరు మనకు తప్ప ప్రతి చెట్టుకి పుట్టకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, మనకు మాత్రం తెలియదు, ఎందుకంటే మనం మర్చిపోయాం కాబట్టి. ప్రతి ఆత్మకు ఒక నేమ్ అనేది ఉంది ఎనర్జీ ఫామ్లో. అలాగే జాఫ్రీ హాక్ కూడా కపుల్ద్రా అనే పేరుందని చెప్తున్నారు. ఈరోజు మనం ఈ మధ్య ఆవలి వైపు ఏర్పాట్ల గురించి, భూమిపై ఏర్పాట్ల గురించి తెలుసుకుందాం. ఈ మధ్య ఇంతవరకు జరిగిన కథ ఇలా ఉండగా, ఈ మధ్య కాలంలో అంటే దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రాంతంలో కొత్త రకం ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. ఆవలి వైపు ఏర్పాట్లు మరో రెండున్నర వేల సంవత్సరాల తర్వాత భూమి మీద చాలా పెద్ద మార్పులు వచ్చే సూచనలు గోచరించాయి. ఆ పెను మార్పులను మానవులు ఒంటరిగా తట్టుకోలేరు కనుక తమ సహాయం ఉంటే మంచిదని ఆవలి వైపు వాళ్ళు ఫీల్ అయ్యారు. దాంతో అందుకు సన్నాహాలు ప్రారంభమయ్యాయి. దక్షత ఉన్న వాళ్లను బ్రతికున్న మానవుల నుంచి సైతం ఎంపిక చేసుకుని తమ వైపున కూడేసుకోవాలని ఆలోచించుకున్నారు. అలా తమ బృందంలో చేర్చుకోవడానికే పరిపక్వత చెందిన కొందరు మానవులు వాళ్ళ దృష్టికి వచ్చారు. వాళ్ళు ఎలాగూ ఆ ఎనర్జీ బృందం వారే అయి ఉంటారు. అటువంటి వాళ్ళల్లో ఒకడు టోబయస్. అప్పట్లో భూమి మీద మరుజన్మ తీసుకోనున్న టోబయస్ యావజ్జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్నాడు. జ్ఞానోదయమైన స్థితిలో అతనుండగా దేవదూత అతని దగ్గరకొచ్చి విషయం చెప్పి ఆవలి వైపుకు వచ్చేస్తావా అని అడిగాడు. వస్తావా అని అడిగాడే తప్ప రమ్మని ఆజ్ఞాపించలేదు. గమనించండి, టోబయాస్ అంగీకరించాడు. ఆవలి వైపుకు వెళ్ళిపోయాడు.
అప్పటి నుంచి అక్కడే ఉంటూ మానవులను గమనిస్తున్నాడు. అయితే ఆవలి వైపు నుంచి తాను సందేశాలు ఇస్తే ఈవలి వైపున ఉండి అందుకుని నలుగురికి దానిని అందించే మానవుడు కావాలి. అందుకోసం తన టోబయాస్ జన్మలో యోగ్యుడైన పుత్రునిగా ఉండిన చిన్న టోబయాస్ను ఈవలి వైపున ఉండమని ఒప్పందం చేసుకున్నాడు. ఈ చిన్న టోబయాస్ జన్మ పరంపరలో ప్రస్తుతం అమెరికాలో జాఫ్రీ హాఫ్గా జీవించి ఉన్నాడు. భూమిపై ఏర్పాట్లు అలా పై ప్రకంపన స్థాయిలలో ఏర్పాట్లు జరగడం ప్రారంభమైంది. అప్పుడు ఆత్మలను అడిగారట, రెండు వేల సంవత్సరాల తర్వాత పెను మార్పులు భూమి మీద రాబోతున్నాయి. ఆ సమయంలో మీరు భూమి మీద జన్మించి ఉండి మీ ఎనర్జీని భూమికి పంచగలరా అని. కొన్ని ఆత్మలం ఆ సంఖ్య లక్షల్లో ఉంటుంది. సంతోషంగా అంగీకరించాము. సాహస ప్రియులం కదా. మరైతే ఇప్పటి నుంచి వెయ్యి సంవత్సరాల ప్రాంతంలో కూడా పుట్టి మీ ఎనర్జీతో సాయపడతారా అని అడిగారట. తప్పకుండా పుడతామని చెప్పామట మనం. ఇలా చైతన్య స్థాయిలో అంగీకారాలు, ఒప్పందాలు జరిగితే దాని ప్రభావాన మన భౌతిక జన్మలలో మార్పు రావడం అప్పటి నుంచి ప్రారంభమైంది. ఈ కథ ఎలా నడిచిందో చూద్దాము. జ్ఞాన తృష్ణ. ఈ మధ్య ఒకానొక జన్మలో ఎన్ని జన్మల క్రితమో మనకు గుర్తు కూడా లేదు. ఎందుకు అన్న ప్రశ్న బయలుదేరింది మనలో. నేనెవరిని, నిజానికి నా తండ్రి ఎవరు అన్న ప్రశ్నలు ఉదయించాయి. వచ్చిన సమాధానం మనకు తృప్తినివ్వలేదు. మత గ్రంథాలలో మతాధికారుల దగ్గర విన్న మాటలు మనకు తృప్తినివ్వలేకపోయాయి. ఇంకా ఏదో ఉన్నదని మనకనిపించింది. కనుక్కునే ప్రయత్నంలో పడ్డాము. ఏదో ఉన్నదని దానిలో మనం ఐక్యమైపోవాలని అనుకుంటున్నాం. కానీ అదేమిటో మనకు అంతుపట్టడం లేదు. ఎన్ని మతాలలో మునిగి తేలినా విషయం తెలియడం లేదు. అది ఫలానా విధంగా ఉంటుందని నిర్వచించలేకపోతున్నాము. మనల్ని మనం వెతుక్కుంటూ తలకాయ బద్దలు కొట్టుకుంటూ ఎన్నో జన్మలు గడిపేశాము ఒంటరితనంలో. కాలుష్యం భౌతిక స్థాయిలోనూ ఆలోచన స్థాయిల్లోనూ మానవులు ఏర్పరిచిన కాలుష్యం సామాన్యమైనది కాదు. భూదేవి సైతం ఆ కాలుష్యాన్ని ఓర్చుకోలేని స్థాయికి తీసుకుపోయాం మనం. ఏ క్షణానైనా భూదేవి ఓర్పు నశించిపోయి దులిపేసుకున్నదంటే భూమి మీద మానవులు ఏమైపోతారో ఆలోచించండి. ఈ పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది చివరిలో అంటే రెండు వేల సంవత్సరం మొదలయ్యేటప్పుడు వస్తుందని ఆనాడు అర్థమైపోయింది. ఈ కాలుష్యం వల్ల భూమి అనారోగ్యం పాలైంది. ఆ అనారోగ్యాన్ని హీల్ చేసుకోవటంలో భాగంగానే తుఫాన్లు, వరదలు, అడవులు తగలబడటం, గుంపుగా ఇళ్ళు తగలబడడం లాంటివి జరుగుతూ వస్తున్నాయి.
ఇంకా ఇంకా భారీ ఎత్తున జరుగుతాయి. భూమి తనను తాను కాపాడుకోవాలంటే అవసరమైతే మానవ జాతిని నాశనం చేయడానికి కూడా వెనకాడదు. భూమికి ఇంకా చాలా ఆయుర్దాయం ఉన్నదని మానవ జాతి పుణ్యమా అని ఇప్పుడు బాగా జబ్బును పడి ఉన్నదంతే. అయితే మానవ జాతి అడ్రస్ లేకుండా నశించిపోవడం ఎవరికి ఇష్టం లేదు. ఇప్పుడున్న మానవ జాతి నశించిపోవడం అంటూ జరిగితే రెడ్డొచ్చే మొదలెట్టామని మళ్ళీ మూడవ పరిధిలో మరో కొత్త మానవ జాతి మొదలవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే రెండు సార్లు మానవ జాతి పూర్తిగా భూమి మీద తుడిచిపెట్టుకుపోవడం జరిగింది. ఇప్పుడున్న మనం మూడవ మానవ జాతి. దీనిని ఒక వైనానికి తెస్తే బాగుంటుందని అందరి ప్రయత్నం. తేగలమన్న ఆశ కూడా ఉన్నది. వెయ్యేళ్ల క్రితం కూడా మనం భూమి మీద పుట్టాము. ఇప్పుడు జరుగుతున్నట్టే అప్పుడు కూడా మనలో కొందరు ఒక చోట భౌతికంగా చేరారు. మనలో మిగిలిన వాళ్ళు హృదయంతో ఎనర్జీ పరంగా కనెక్ట్ అయ్యారు. అలా అందరం కలిసి అప్పటి ఎనర్జీని తర్వాతి వెయ్యి సంవత్సరాలకు అనుగుణంగా సవరించాము. అందుకోసమే మన ఎనర్జీని భూమి మీదకి తెచ్చాము మనం జన్మించడం ద్వారా. హడావిడి జననాలు కనుకనే పంతొమ్మిది వందల నలభై దశకంలో ఉత్తరార్ధంలోనూ, పంతొమ్మిది వందల యాభై అరవై దశకాలలో అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్యకాలంలో లైట్ వర్కర్లమైన మనం మన ఎనర్జీని భూమి మీద నిలిపి భూమికి సహాయ కాలంలో సకాలంలో అందించాలని మనం తాపత్రయపడ్డాము. అందుకే ఆ మూడు దశకాలలో ఏదో ఒక దశకంలో పుట్టి తీరాలని నిశ్చయించుకున్నాము. రెండు వేల సంవత్సరం నాటికి భూమి ఏమైనా పర్వాలేదు, ఆపై భూమి కొనసాగితే మనము కొనసాగవచ్చు, లేదా భూమి నాశనమైపోతే సినిమా మధ్యలోనే ప్రాజెక్టర్ పాడైపోయిందనుకుని తిరిగి వచ్చేయవచ్చు అన్న నిర్ణయంతో పట్టుదలగా భూమి మీదకి రావాలనుకున్నాము. అయితే మన జాతకానికి జాగృతికి ఆ మూడు దశకాలలో ఏది సరిపోతే దానిని బట్టి ఆ సమయంలో జన్మ తీసుకున్నాము. ఈ సమయంలో భూమి మీద పుట్టడం కోసం ఆవలి వైపున క్యూలు కట్టి మరీ నిలబడి వచ్చాము. ఫేవరెట్ హీరో మొదటి రోజు మొదటి ఆటకు సినిమా టికెట్ల రష్ లాంటిదది. యుద్ధాల వల్ల భూమికి ఎనర్జీ బాగా తగ్గిపోయి ఉండింది. భూమి మీద నానాటికి తయారవుతున్న బాంబులను చూసి ఆవలి వైపు వాళ్ళు సైతం హడలిపోయారట. ఒక్కో బాంబు తయారవుతుంటే మానవాళి అంతం దగ్గర పడిపోయిందని టెన్షన్ పడ్డారట. యుద్ధాల పేరుతో పరిస్థితి తీవ్రతరమవుతున్న సమయంలో ఒకానొక క్షణంలోనైతే బాంబు వేయడానికి మనిషి సిద్ధపడి మీట మీద వేలు కూడా ఉంచిన క్షణాన టోబయస్తో సహా ఆవల వైపు వారంతా అవుటు పేలబోయే ముందు మనం ఎలాగైతే ఆ పేలుడుకు సిద్ధపడుతూ బిగుసుకుపోతామో అదేవిధంగా బిగుసుకుపోయారట. అయితే అదృష్టవశాత్తు మీట నొక్కబోయే క్షణంలో సాటి మానవుల నుంచి బ్రతిమాలింపు ప్రకంపనలు అందుకున్న ఆ వ్యక్తి మనసు మార్చుకొని పని విరమించుకున్నాడట. దీనిని బట్టి చూస్తే పరిస్థితి ఎలా ఉన్నదో అర్థమవుతుంది. అందుకే అంత హడావిడిగా భూమి మీదకు వచ్చి పుట్టేయాలనుకున్నారు చాలామంది. కొందరైతే ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ పుట్టేశారు. ఒక్కో తల్లికి ఒకే కాన్పులో నలుగురు ఆరుగురు పుట్టేశారంటే ఎంత రష్ ఉండిందో ఊహించండి. ఆ సమయంలో జనాభా విపరీతంగా పెరిగింది భూమి మీద. ఇంత ఆదుర్దాగా ఇంతమంది ఎందుకు హడావిడిగా పుట్టేశారంటే సోకాల్డ్ కలియుగాంతాన్ని అనుభవించి తెలుసుకోవాలన్న ఉత్సాహం కూడా ఒక కారణం. ప్రస్తుతం ఉన్న మానవ జాతి భూమి మీద అంత్య దశకు వచ్చేసిందని అందరికీ తెలుసు. అందుకే ఇంత కోలాహలం కలకలం రెండు వేల సంవత్సరం క్రితం చేసుకున్న ఒప్పందం ప్రకారం ఈ సమయంలో భూమి మీద ఉండి భూమికి మన ఎనర్జీ ద్వారా మనకు చేతనైన సాయం చేయడానికి వచ్చామో అలా ఒప్పందం చేసుకొని వచ్చిన వాళ్ళనే లైట్ వర్కర్లు అంటారు. లైట్ వర్కర్లు భూమి మీద కొన్ని ప్రాంతాలు అల్లర్లతో అట్టుడికిపోతున్నాయి. మారణ హోమం జరుగుతోంది. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీలు విపరీతంగా కూడిపోతున్నాయి. ఆ అల్లర్లు తగ్గించి ప్రపంచ శాంతిని తీసుకురావాలని ప్రయత్నిస్తున్న కొందరు హీలింగ్ కాంతిని అలాంటి చోట్లకు పంపుతుంటారు. ఇలా హీలింగ్ కాంతితో ఎనర్జీతో పనిచేసే వాళ్లను లైట్ వర్కర్లు అంటారు. ఇలాంటి లైట్ వర్కర్ల వల్ల అశాంతి కొంతవరకు తగ్గుతుంది. ఎనభై లక్షలకు పైగా లైట్ వర్కర్లు ఉన్నాము. భూమి మీద రాబోయే మార్పుల్ని ఎదుర్కోవడానికి ఎవరి వంతు కృషి వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఒకదాని ప్రభావం మరొక దాని మీద పడి అన్నీ మారిపోతున్నాయి. ఆ మార్పు కోసమే వచ్చిన మానవులం మనం. మానవుల అనుమతి అంటే హార్మోనిక్ కన్వర్షన్స్. ఆధ్యాత్మికంగా మనం ఎదిగే చరిత్రలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరానికి చాలా విశిష్టత ఉన్నది. ఆ సమయంలో మానవ జాతిని ఉన్నత ఆధ్యాత్మిక అంటే ఆత్మపరమైన స్థాయికి చాలా పెద్ద ఎత్తుకు తీసుకెళ్లడం జరిగింది. అది ఎలా జరిగిందో చూద్దాం. మన భూగ్రహాన్ని, మన సౌర కుటుంబాన్ని, మన విశ్వాన్ని సంరక్షిస్తున్న గ్యాలక్టిక్ ఫెడరేషన్ అంటే విశ్వ సంఘం ఒకటి ఉన్నది. ఆ ఫెడరేషన్ వాళ్ళు మనల్ని అనుక్షణం గమనిస్తున్నారు. మనం ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నామని చెప్పుకున్నాం కదా, అందుకే అప్పుడప్పుడు వాళ్ళు మన ఎనర్జీ కొలతలు తీసుకుంటారు. ఐసీయూ వార్డ్స్లో ఉన్న పేషెంట్ టెంపరేచర్ అప్పుడప్పుడు చూసినట్లు కొలతలంటే పొడవు, వెడ వెడల్పు, బరువు కావు.
ఆధ్యాత్మికత ఎంత మోతాదులో మనలో ఉన్నదో, మనం ఏ స్థాయిలో ఉన్నామో అనే కొలతలు, పాలల్లో నీళ్లు ఏ మోతాదులో కలిసాయో తెలుసుకునే కొలతల్లాంటివి అవి. మనలోని చీకటి వెలుగుల తూకాన్ని చూడడం జరిగింది. ఇలాంటి కొలతలు ఇప్పటికీ ఎన్నోసార్లు తీశారు. మనకది అలవాటే. కానీ ఈ అజ్ఞానపు జన్మల వల్ల ఎంత తిన్నా పరగడిపే అన్నట్లు జాగ్రత్త అవస్థలో ప్రతిసారి మర్చిపోతుంటాము. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మనల్ని అడిగారు, భూమి యొక్క చైతన్యం మారడానికి మనం సుముఖంగా ఉన్నామా అని. అంటే భూమి ఆధ్యాత్మికంగా ఎదగడానికి మన అనుమతి అడిగారు. మనల్ని వాళ్ళు అడగడం వెనక విషయం చాలా ఉన్నది. ఎక్కడా లేని లక్షణాలు భూమి మీద ఉన్నాయి. మనకు ఎంపిక స్వేచ్ఛ ఉన్నది. పరమాత్ముడు ఎదురుగా వచ్చినా కాదు పొమ్మనే స్వేచ్ఛ మనకున్నది. భూమి చైతన్యం మన చైతన్యంతో ముడిపడి ఉన్నది. మన చైతన్యమే కదా మొదట్లో భూమికి పంచాము. మనం ఇక్కడ సరే అంటే భూదేవిలోని మన చైతన్య భాగం ఎదగడానికి సిద్ధపడుతుంది. మనం సరేనంటేనే భూమి ఎదుగుతుంది, లేకపోతే ఎదగదు, పై ప్రకంపనలకు పోలేదు. కనుక భూమి ఎదగడం అన్నది మన చేతుల్లోనే ఉన్నది. రంగం సిద్ధమైనా మనం ఒప్పుకుంటేనే ఏదైనా జరిగేది. మనం ఒప్పుకోకపోతే ఏం జరిగి ఉండేది? అలాంటప్పుడు ఏం చేయాలో మనం భూదేవికి మొదట్లోనే చెప్పేసి ఉన్నాము. ఆ నిర్మాణాన్ని బట్టి, ఆ ప్రోగ్రామింగ్ను బట్టి భూదేవి సింపుల్గా తన చీర కుచ్చెళ్ళు దులిపేసుకో ఉండేది. అప్పుడు మనం ఏదో ఒక కారణంతో సామూహికంగా భూమిని వదిలిపోవలసి వచ్చి ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మనల్ని అడిగినప్పుడు భూదేవికి ఎనర్జీ పంచిన వాళ్ళమైన మనమందరం సరేమన్నాం. సరే మనక ఏం చేస్తాం? అసలు మనం ఈ సమయంలో భూమి మీదకి వచ్చిందే ఈ మార్పు కోసం కదా. అయితే వాళ్ళు మనల్ని అడగడం, మనం సరే అనడం అన్నీ చైతన్య స్థాయిలో జరిగాయి. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరము సరే అన్నామా అని కొందరి సందేహం. నిస్సందేహంగా ప్రతి ఒక్కరము సరే అన్నాము. భూమికి చైతన్యాన్ని, కాంతిని పంచిన ప్రతి ఒక్కరూ సరే అనడం జరిగింది. మానవులుగా మనకు ఆ విషయం గుర్తుండకపోవచ్చు, కానీ ఆత్మస్థాయిలో ఆ విషయం చాలా బాగా గుర్తుంటుంది. మనం సరే అంటేనే సరేననడంతో వెంటనే నాలుగో పరిధి గ్రిడ్ని తయారు చేసి భూమికి బిగించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాటి కల్లా భూమి నాలుగో పరిధిలోకి అడుగుపెట్టేసింది. మూడవ పరిధి గ్రిడ్ పైన నాలుగో పరిధి గ్రిడ్ బిగించారు. దాంతో మూడవ పరిధి గ్రిడ్ పనిచేయడం క్రమేణా తగ్గి చివరికి ఆగిపోతుంది.
అలాగే ఐదవ పరిధి గ్రిడ్ పడగానే నాలుగవ పరిధి గ్రిడ్ నిస్తేజమవుతుంది నెమ్మదిగా. భూమిని చాలా ఎత్తుకు అంటే పై ప్రకంపనలకు తీసుకుపోయారు. భూమి ఎప్పుడైతే ఎదుగుతుందో దానితో పాటు మనము ఎదుగుతాము. ఉయ్యాల గాలిలో పైకి లేచినప్పుడు అందులో కూర్చున్న మనము పైకి లేస్తాం కదా. వీళ్ళు అలా అడగడం వల్ల, మనం సరే అనడం వల్ల భూమి చరిత్రే మారిపోయింది. భూమి స్థాయిని చాలా పైకి ఎత్తేశారు. పోల్ జంపులోలాగా అనుకున్నాము. ఎంత ఎత్తుకు మూడవ పరిధి నుంచి నాలుగవ పరిధికి వస్తున్న భూమిని ఏకంగా తొమ్మిదవ పరిధికి తీసుకుపోతున్నాం. ఒక్కో పరిధి దాటడానికి ఎంతో ఎంతో కాలం పడుతుంది. అటువంటిది ఒక్కసారిగా ఐదు మెట్ల పైకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతోంది. దీనిని బట్టే చూడవచ్చు పంతొమ్మిది వందల ఎనభై ఏడు కొలతలు ఎంత విశిష్టమైనవో. దీనిని హార్మోనిక్ కన్వర్టెన్స్ అంటారు. మనం సరేననడంతో అందరికీ ఆశ కలిగింది. రెండు వేల సంవత్సరంలో భూమి ఏ వినాశనానికి గురి అవుతుందని చెప్పుకున్నామో అది కొంతవరకైనా తప్పటం వల్ల తప్పుతుందన్న ఆశ కలిగింది అందరికీ. అప్పటి నుంచే క్రయాన్ లాంటి వాళ్ళు భూమి మీద మార్పులు రాబోతున్నాయని తమ ఛానలింగ్లో చెప్పడం మొదలుపెట్టారు. ఆ కొలతల ఫలితం కూడా ఎంతో ఆనందాన్నిచ్చింది. ఒక కొత్త దశ నిర్దేశము, ఒక క్రొత్త భవిష్యత్తు ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తీసుకున్నవి ప్రస్తుతానికి మొదటి కొలతలు అనుకుంటే చివరి కొలతలు రెండు వేల పన్నెండు సంవత్సరంలో తీసుకుంటారు. ఆ రెండింటికి నడుమ అన్నట్లు మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో కొలతలు తీసుకున్నారు. భూమి మీద ఎనర్జీని అర్థం చేసుకోవడం అనే కార్యక్రమం అది. ఒక్కో గ్రిడ్ బిగించే కొద్దీ భూమి ఆధ్యాత్మికంగా ఒక మెట్టు పైకి వెళుతుంది. ఒక గ్రహాన్ని ఆధ్యాత్మికంగా పై మెట్టుకు తీసుకువచ్చేటప్పుడు ఒక సమాచార గ్రిడ్డును తయారు చేయడం జరుగుతుంది. దీని ద్వారా మనుషుల నుంచి అంతవరకు మరుగ్గా ఉండిపోయిన సమాచారాన్నంతా అందిస్తారు మనుషులకు పై తలాల వాళ్ళు. దానివల్ల ఆధ్యాత్మికోన్నతి ఎన్ని రకాలుగా ఎంచుకోవచ్చో మనుషులకు పూర్తిగా అర్థమవుతుంది. కొత్తగా తెలిసిన సమాచారం నుంచి పాత విషయాలను తవ్వుకొని బాధ, కోపం తెచ్చుకునే బదులు సానుభూతితో అర్థం చేసుకుని దానిని విని ఊరుకోగలిగితే ఆ సానుభూతి ఆధ్యాత్మికోన్నతిలో ఒక పెద్ద అంగ వేయిస్తుంది. ఆ అడుగు వల్ల ఎన్నో ఏళ్ల శ్రమ, కాలము కలిసొస్తాయి.
స్పైడర్ పీపుల్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐదవ పరిధి గ్రిడ్ను సృష్టించడం జరిగింది. ఒక గ్రిడ్ను తయారు చేయాలంటే ఏకకాలంలో లక్ష నలభై నాలుగు వేల మంది మానవులు తయారు చేయబోయే గ్రిడ్కు అనుకూలంగా సంకల్పించాలి. అప్పుడే గ్రిడ్ తయారవుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఎనిమిది ప్రాంతంలో జాగృతులయ్యారు కొందరు. వీళ్ళు తాము నెమ్మదిగా జాగృతులవుతూ అసలు చివరగా జరిగే జాగృతికి బాటలు వేసిన వాళ్ళన్నమాట. వీళ్ళల్లో స్పైడర్ పీపుల్ అనేవాళ్ళు ఉన్నారు. ఈ స్పైడర్ పీపుల్ ఒక గ్రహాంతర జాతి. వీళ్ళ గొప్ప సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ఆ జాతిగా గ్యాలక్సీలోని ఎంతో పేరు పొందారు. ఈ సమయంలో మానవ జాతి తమ లక్ష్యాన్ని సాధించాలని నిశ్చయించుకున్నారు. మన బాగు కోసం పాటుపడుతున్న పై తలాల వాళ్ళు అందుకోసం వాళ్ళు ఈ స్పైడర్ పీపుల్ని వచ్చి భూమి మీద పుట్టమని కథ క్లైమాక్స్లో తమ వెబ్ టెక్నాలజీని ఉపయోగించి మరుగున పడిపోయి ఉన్న పాత సమాచారాన్నంతా మానవులకు అందుబాటులోకి తెమ్మని కోరారు. ఏదో ఒక ఆశ లేకపోతే ఎవ్వరు ఏ పనిని చేయరు కదా. ఈ స్పైడర్ పీపుల్కి ఏదో ఒక ఆశ చూపింలా చూపించాలన్నప్పుడు చివరలో ఎమోషనల్ క్లియరింగ్ అంటే కర్మ ప్రక్షాళన జరుగుతుందని ఆశ చూపారు. రకరకాల గ్యాలక్సీలో జన్మ తీసుకుని కూడబెట్టుకున్న కర్మ ఏదైతే ఉన్నదో దానిని ప్రక్షాళన చేసుకోవడానికి ఆశగా వచ్చి భూమి మీద పుట్టి ఇక్కడ గ్రిడ్లకు వాతావరణానికి అనుగుణంగా అనేక జన్మలు తీసుకున్నారు వాళ్ళు. ఇప్పటి వరకు ద్వంద్వత్వంలో కర్మ ఏర్పడుతున్నా నిశ్చింతగా ఉన్నారు. చివరిలో ఎలాగూ ఈ కర్మనంతా తొలగించడం జరుగుతుంది కదా, అది వాళ్లకు నిశ్చింత. ఇక కథ చివరికి వచ్చేసింది కాబట్టి తమ వెబ్ టెక్నాలజీని ఇక్కడ ఉపయోగ పెట్టవలసిన సమయం వచ్చేసింది. అందుకే వాళ్ళు ఈ సమయంలో భూమి మీద పునర్జన్మ తీసుకునేటప్పుడు ఆ వెబ్బుని సృష్టించగల సామర్థ్యం తమలో సకాలంలో జాగృతమయ్యేలా చేసుకుని పుట్టారు. ఇంటర్నెట్ వీళ్ళు పుట్టడం పంతొమ్మిది వందల అరవై దశకం నుంచి ప్రారంభమైంది. మానవులైన మనలో క్రింది ఆధార చక్రాలకు సంబంధించిన ఎమోషనల్ పునరైక్యతను సాధించవలసిన సమయం ఇది. కేవలం కింది ఆధార చక్రాలలో లేక కేవలం పై ఆధార చక్రాలలో మాత్రమే యాక్టివేట్ అయితే సరిపోదు. మొత్తం అన్ని ఆధార చక్రాలు యాక్టివేట్ అవ్వాలి. అప్పుడే మనలో పరిపూర్ణత ఏర్పడుతుంది. అప్పుడే మనమందరం ఉన్నత తలాలకు చేరుకొని అక్కడ పనిచేయగలుగుతాము. ఇదంతా కర్మ ప్రక్షాళనల వల్ల సాధ్యపడుతుంది. ఈ సమయంలో కర్మ ప్రక్షాళనలకు ఆశపడి వాళ్ళు మనకు అంటే మానవులకు మొత్తం సమాచారాన్ని అందివ్వగల వెబ్ను సృష్టించారు. అదే మన వరల్డ్ వైడ్ వెబ్ లేదా ఇంటర్నెట్. దీనివల్ల కోరుకున్న వారికి, ఆసక్తి ఉన్న వారికి సమాచారం అందుబాటులోకి వచ్చింది. అంతేకాదు, వివిధ ప్రదేశాల్లో ఉండే వాళ్ళు ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకొని కలిసి కట్టుగా పనిచేయగలుగుతారు. తదుపరి భాగం జరుగుతున్న కర్మ ప్రక్షాళన, మధ్యంతర కొలతలు, కొత్త భూమి ఆవిర్భావం, మరో భూమి, సరికొత్త మానవ జాతి గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.